ఈ పూట చలి.
Friends, welcome back to our channel. Me Devi vijay vlogs welcome. మీ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. అందరికీ హ్యాపీ దసరా.
అందరికీ హ్యాపీ దసరా. అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఇంగ్లీష్ తెలుగు రెండు చెప్తున్నారు. అందరూ హ్యాపీగా,
అందరికీ అర్థం అవ్వాలిగా.
అందరు హ్యాపీగా చేసుకున్నారని అనుకుంటున్నారు. మేము కూడా హ్యాపీగా అయితే దసరా ఫెస్టివల్ అయితే హ్యాపీగా చేసుకున్నాం.
మా విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని అమ్మను కోరుకుంటున్నాను.
మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. చెప్పు హాయ్ ఫ్రెండ్ చెప్పు. మా దీక్ష లేదు. మా దీక్ష ఏమో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
చిచ్చరి పిడుగు అక్కడ ఉంది. అందుకని మా పనులన్నీ ఫ్రీ అయిపోయింది.
లేకపోతే ఇప్పుడు గొడవ గొడవ చేసేసేది. సైలెంట్గా ఉంది హౌస్ అంతా లేకపోయింది.
ఇప్పుడు అమ్మను
ఇది ఒక 10 రూపాయలు, 10 రూపాయలు కవర్. పండగ రోజు వన్ డే బిఫోర్ అనమాట. విజయవాడలో ఇక్కడ పొట్టేళ్ళు అయితే కట్టారు. అక్కడేమో నాటుకోళ్ళు అయితే అమ్ముతున్నారనమాట. జనం అయితే విపరీతంగా ఉన్నారు ఊరంతా. వన్ డే బిఫోరే అన్నీ కొనుక్కొని వెళ్తున్నారు, మటన్లు కానీ చికెన్స్ అవన్నీ. ఎందుకంటే నెక్స్ట్ డే గాంధీ జయంతి వచ్చింది కదా, ఆ షాప్స్ బంద్, మటన్ షాప్ చికెన్ షాప్ అని చెప్పి. మేము ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఇలా లైటింగ్స్తో నింపేశారనమాట. అమ్మవారిని కూర్చోపెట్టారు అక్కడ, ఒక చిన్న మందిరం లాగా కట్టారనమాట. ఆడవాళ్ళు అయితే ప్రసాదాలు అవి తీసుకొని అమ్మవారిని దర్శించుకొని అయితే వెళ్తున్నారు. ఈయనే వీడియో తీ వీడియో తీ అని చెప్పి తీపిచ్చారనమాట. ఇదే అనమాట మందిరం. ఇంకా లోపలికైతే మేము వెళ్ళలేదు, మేము ఊర్లు తిరగడమే సరిపోతుంది కదా, గుంటూరులోనే ఎక్కువ ఉన్నారు. ఇక్కడేమో భవానీ దీక్షలు చేసే వాళ్ళైతే భజన చేసుకుంటున్నారు ఇక్కడ. ఇంకా నాకు కావాల్సిన సరుకులు అవైతే కిరాణా షాప్లో అయితే అన్నీ తీసుకుంటున్నాను అనమాట. కొన్ని థింగ్స్ వన్ డే బిఫోరే తెచ్చుకుంటాను, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నీ తెచ్చుకొని ఇంట్లో పని చేసుకునేటప్పటికి చాలా లేట్ అయిపోద్ది. ఇయర్లీ ఇయర్లీ అంతే నేను. ఇంకా ఎర్లీ మార్నింగ్ వ్యూ బాగుంది కదా అని చెప్పి తీసాను అనమాట. వీళ్ళు చూసారా ఎలా పడుకుంటున్నారు. ఫెస్టివల్ వస్తే పిల్లలకు ఈ మగోళ్ళు హాయిగా రెస్ట్ తీసుకుంటారు, ఆడవాళ్ళకి ఏం రెస్ట్ ఉండదే. ఇంకా నేను పని చేసుకుంటున్నాను, వాళ్ళు పడుకున్నారు. మా మైత అయితే వన్ డే బిఫోర్ నైట్ ఏం చెప్పి పడుకుందంటే, ఎర్లీ మార్నింగ్ లేపు మమ్మీ, నేను నీకు హెల్ప్ చేస్తాను అంది. అన్నీ అబద్ధాలే. మార్నింగ్ లేపుతుంటే అలుపు లేదు సొలుపు లేదు అన్నట్టు పడుకుంటుంది. ఇంకేం లేపుతాం, పిల్లలు అంతే, రాత్రి అన్న మాట మార్నింగ్ గుర్తుండవు.
అమ్మవారి సాంగ్స్ వింటూ పని చేసుకుంటున్నాను. పని చేసినట్టు ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. మ్యూజిక్ వింటూ పనిచేస్తే మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది, జాలీ జాలీగా చేసేయచ్చు.
దసరా ఫెస్టివల్ కోసం అయితే ఈ శారీ అయితే తీసుకున్నాను. చాలా పనులు అయితే ఉన్నాయి. ఇప్పటికి సగం పని మాత్రమే అయింది, హౌస్ పని అయింది. ఇంకా స్నానం అదంతా చేసినాక పూజ అంతా చేసుకోవాలి. ఇంకా ఏమేమి నైవేద్యాలు వండాలి, మళ్ళీ పెద్దోళ్ళకి పెట్టుకుంటాం మేము, అవన్నీ వంటలు ఏమేమి చేయాలి, నాన్ వెజ్ వెజ్ అన్నీ చేసుకోవాలి. వీళ్ళు ఇంకా పడుకుంటున్నారు, మా వారు పిల్లలు. అంటే దీక్ష అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉందన్నమాట, తను మాతో రాలేదు, మా మైతానే ఉంది. ఇద్దరు పడుకుంటున్నారు. నేను గబగబా అయితే పనులన్నీ చేసేసాను ఇంట్లో పని. ఇంకా నెక్స్ట్ పనిలోకి అయితే వెళ్ళిపోవాలి. పాలు పెరుగు అవన్నీ అయితే తెచ్చుకోవడానికి అయితే షాప్కి అయితే వెళ్ళా. ఇప్పుడు వంట కార్యక్రమం చేసేయాలి. శారీ అయితే ఇదే అనమాట, తర్వాత క్లియర్గా చూపిస్తాను.
నా పని అంతా అయిన తర్వాత వీళ్ళు లేచారనమాట. అప్పుడు లేచి స్నానాలు అవి చేస్తున్నారు. నాకు వీడియో తీయమంటే తీయరంట ఇద్దరు కూడా. సరే తీయొద్దని చెప్పి కోపంతో నేనే వీడియో స్టాండ్ పెట్టుకొని నేనే తీసుకుంటున్నాను. అప్పుడు వచ్చి నేను తీస్తాను చెప్పి అప్పుడు తీస్తున్నారు. ఇంకా అమ్మవార్లకి పువ్వు ఫ్లవర్స్ అవి పెట్టి ఇంకా నేనైతే పూజా మందిరం అంతా డెకరేట్ అయితే చేసుకున్నాను అనమాట. మేము ఎప్పటి నుంచో పాతింటి నుంచి ఈ ఫోటో అయితే ఉంది దుర్గమ్మకి. కృష్ణుడి విగ్రహం రీసెంట్గా తీసుకున్నాను. ఎలా ఉందో మా కృష్ణుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఆ రోజు వెదర్ కూల్ కూల్గానే ఉంది బయట, కానీ ఇంట్లో మాత్రం ఉక్క పోసేస్తుంది అనమాట. ఆ శారీ ఏమో హెవీ అయిపోయింది, క్యారీ చేయాలంటే చాలా కష్టం అయిపోయింది. వన్ సైడ్ పిన్నే పెట్టాను, అంతా కలిపి పిన్ పెడదామంటే పెద్ద పిన్ పడలేదు. ఇక్కడైతే సేమియా పాయసం అయితే రెడీ చేసుకున్నాను, పూజ దగ్గర పెడదాం అని చెప్పి ప్రసాదం జీడిపప్పు.
ఫ్రెండ్స్, గార్లిక్ అయితే రెడీ చేసుకుంటున్నాను పండక్కి. ఇది వచ్చేసి మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు నాటుకోడి తీసుకురాలేదు మా వారు, అలిగాను. ఎందుకు అనుకుంటున్నారా, ఈరోజు గాంధీ జయంతి కదా, ఈరోజు షాప్స్ ఎక్కడ లేవన్నమాట. ఇంకా మటన్తోనే ఈరోజు పూజ.
మొన్నే తిన్నావుగా మీ ఇంట్లో.
అయినా సరే అమ్మ వాళ్ళ ఇంట్లో మొన్న వండే మమ్మీ వండింది. ఇంకా ఈరోజు మామూలు మటన్తో కానిచ్చేస్తున్నాం. దసరా రైస్ అయితే అవుతుంది. గారెలు అయితే కంపల్సరీ ఉండాల్సిందే, పెద్దోళ్ళకి అయితే పెట్టుకుంటాం మేము. ఆల్రెడీ మేము పెద్దోళ్ళకి పెట్టుకోవాలంటే నాటుకోడి పెట్టామన్నమాట, ఎక్కదన్నమాట. అందుకోసం అని చెప్పి ఇది మటన్ గారెలు, స్వీట్ ఏదైనా రైస్ పెద్దోళ్ళకైతే అలా పెట్టుకుంటాం. పూజ అయితే అయిపోయింది.
దేవి అయితే వేడి వేడి గారెలు అయితే రెడీ చేస్తుంది పూజకి ప్లస్ మాకు. ఇటు సైడ్ వచ్చేసి మటన్ కర్రీ కూడా లాస్ట్కి వచ్చేసింది, ఇది కూడా అయిపోవచ్చింది.
రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ ఫస్ట్ పెద్దవాళ్ళకైతే పెట్టుకుంటాం దసరా పండక్కి. అన్నీ రెడీ చేస్తుంది దేవి. పూజ అయితే, అమ్మవారి పూజ అయితే ఫస్ట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మైతారా ఎక్కడున్నా అయ్యోండి. మైతా బాగా కష్టపడి థమ్స్అప్ తాగుతుంది. పొద్దునుంచే అన్నీ ఈవిడే చేసిందనమాట. అందుకనే హ్యాపీగా కూర్చొని చూడండి. అసలు ఏమైనా కష్టపడినట్టు ఏమైనా కనబడుతుందా మీకు ఫ్రెండ్స్? చూడండి. 11ంటికి లేచింది, టిఫిన్ తిని ఇప్పుడేదో పెద్దగా కష్టపడిపోయినట్టు మళ్ళీ థమ్స్అప్ ఒకటి. చూడు, ఒక పక్కన ఏమో చూడు, అమ్మ చూడు ఎంత కష్టపడుతుందో. హెల్ప్ చేద్దామని ఏం లేదు.
ఆమా ఎప్పుడు హెల్ప్ చేస్తాం. దీక్ష ఉంటే కొంచెం హెల్ప్ చేసేది కానీ మామ అయితే ఎప్పుడు చేయదు. కావాలంటే నేను అందిస్తే తింటుంది కదా మైతా.
అయ్యా రైట్ రా
మేము చేసే వాళ్ళకి తీయండి.
చెప్పు, హ్యాపీ దసరా ఫ్రెండ్స్ అని చెప్పు.
Happy Dasara friends.
ఎందుకంటే వంకిలు తిరుగుతావు, స్ట్రైట్గా చెప్పు.
Happy Dasara friends.
Okay.
ఇంకా పండగ రోజు హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. అన్నీ వండుకొని ఇలా పూజ చేసుకొని ఇంకా పెద్దవాళ్ళకి పెట్టుకొని మేము ఏమేమి కొంటామో అవన్నీ బట్టలు అవన్నీ కూడా పెట్టుకుంటాం అనమాట అక్కడ పెద్దవాళ్ళకి. దసరా అయితే ఇలా చేస్తాం మేమైతే. ఇక్కడైతే అత్తయ్య మామయ్య అయితే లేరనమాట. అత్తయ్య మామయ్య అయితే వేరేగా అయితే ఉంటున్నారు, మా ఇంట్లో అయితే లేరనమాట. అత్తయ్యకి కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, అందుకోసమే వేరేగా ఉంచి కొంచెం ట్రీట్మెంట్ అయితే చేపిస్తున్నాం అనమాట.
వెళ్ళి అక్షింతలు కలిపెళ్ళు, ఒక గిన్నెలో వేసుకొని అక్షింతలు కలుపుకొని రా. ఒక బాక్స్ కూడా తీసుకురా. మీ విజయ్ గారు ట్రెడిషనల్ డ్రెస్ వేశారు ఈరోజు. మీ విజయ్ గారిది అంతా పూజ అంతా
అంతా తల్లిదయ.
అదే
ఆ దుర్గమ్మ, కనకదుర్గమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో
ఆయన చేసింది ఏంటి? మామూలు దీపారాధనే చేస్తున్నారు. అన్నీ అందిస్తే ఇప్పుడు చేస్తున్నారా?
ఏదైనా తల్లిదయ, తల్లిదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ.
రా మైతారా.
మేము మా పండుగ ఎలా జరుపుకున్నాం అనేది అంతా వీడియో అయితే తీశాను. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మా మైతా అయితే నాన్ వెజ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఓన్లీ గ్రేవీ వేసుకునే తింటుంది. తినచ్చు కదా మటనా? వేసుకో, ఇంకా 2 గారెలు వేసుకో.
ఎందుకో ఏమో కొంచెం డిఫరెంట్ గా ట్రై చేద్దామా? డిఫరెంట్ గానా? నాకు అర్థం కాలేదు సార్. మేమిద్దరం నీకు నీడలా ఉంటాం, నీకు చెప్తే అర్థం కాదు, అక్కడ చూడు.
ఫ్రెండ్స్ గారి, కానీ దీనిలో నాటుకోడి ఉంటే సూపర్గా ఉండేది. కాకపోతే అడ్జస్ట్ అయిపోవాలి ఒక్కొక్కసారి. మటన్ కర్రీ, గారెలు, రైస్తో పెద్దవాళ్ళకి వేసిన బోనం అయితే తీసుకున్నాం మేము. ఆ బోనం అంతా తీసుకొని ఇలా తింటాం అనమాట, పెద్దోళ్ళకి వేసిన బోనం.
స్టార్ట్ చేయనా? ఓకే. పిచ్చి పిచ్చి పిచ్చి.
లంచ్ చేసిన తర్వాత రీల్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. నా శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను ఎలా రెడీ అయ్యాను అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చెప్పండి.
ఈరోజు అయితే వీళ్ళు బయలుదేరుతున్నారు వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మిగతా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నారు. నేను రేపు మార్నింగ్ బయలుదేరుతాను. ఈరోజు నైట్ అయితే వాళ్ళు చెల్లి వాళ్ళు అందరూ వచ్చారంట. ఇంకా వీళ్ళేమో ఒకటే గొడవ, మేము వెళ్తాం మేము వెళ్తాం అని చెప్పి, సరే వెళ్ళండి, రేపు నేను బిజినెస్ ఉంది కదా చూసుకొని రేపు నేను బయలుదేరుతాను. ఓకే ఫ్రెండ్స్,
మా సిస్టర్, ఇంకో సిస్టర్ రాలేదు కదా మొన్నటి వరకు, ఈ రోజు వచ్చిందనమాట. సెకండ్ సిస్టర్ తను కూడా వచ్చింది కదా. ఇక్కడ ముగ్గురు సిస్టర్స్ కలుస్తాం అనమాట. అందుకోసం అయితే బయలుదేరుతున్నాను. ఓకే బయలుదేరుదామా మైతా? మార్నింగ్ నుంచి ఎప్పటికి వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని చెప్పి గొడవ అనమాట. రండి తొందరగా, మేము బయలుదేరాలి. ఏమైంది? అయిపోయిందా?
నేను వస్తాగా,
లైట్ తీసేయచ్చుగా.
నేను వస్తాగా.
లిఫ్ట్ ప్రెస్ చేసావా? రాళ్ళలోకి వస్తుంది. అక్కడ లైట్ అయ్యి మెట్ల మీద.
నేను మైతా ఈయనైతే గుంటూరు అయితే బయలుదేరాం. ఈయనైతే రావట్లేదన్నమాట. వారధి వరకు బస్సు ఎక్కించేసి ఈయన వచ్చేస్తారు రిటర్న్. మేమైతే గుంటూరు వెళ్తాం అనమాట.
ఏ జాగ్రత్త, ఏ పట్టుకోవచ్చు కదా. అమ్మో నాకు భయం వేస్తుంది మహిత నువ్వు నడుపుతుంటే.
వెళ్ళే దారిలో మా ఇంటి దగ్గర టెంపుల్ అనమాట. అమ్మవారిని కూర్చోపెట్టారు. అక్కడ దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేసి ఇంకా బయలుదేరాం.
ఆ రోజైతే అసలు బస్సులు ఖాళీ లేదనమాట. 2 అవర్స్ నుంచున్నాం మేము వారధి దగ్గర, ఒక్క బస్సు అయితే రాలేదు. బస్ స్టాండ్ నుంచి అయితే ఫుల్ అయిపోయి వస్తున్నాయి అన్నమాట బస్సులు. మేము 2 అవర్స్ తర్వాత ఒక కడప వెళ్ళే బస్ అనమాట, ఇది స్లీపర్ బస్ అంట. అదైతే ఎక్కేసాం నేను మా అయితే ఈయన ఏదో ఒకటి ఎక్కేసేయండి, ఇప్పుడైతే బస్సులు రావు ఆర్టీసీ బస్సులు అని చెప్తే ఇంకా మేమైతే ఎక్కామన్నమాట. మా మహిత అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. అలాంటి బస్సులు ఎక్కడ ఉంటే మా మహితకి చాలా ఇష్టం అనమాట. నాకు ఇష్టమే అనుకోండి. నేను మహిత వస్తున్న సంగతి మమ్మీకి తెలియదు అనమాట. ఫోన్ చేసింది మధ్యలో మహిత ఏమో మమ్మీ మేము వస్తున్న సంగతి చెప్పబాకు అమ్మమ్మకి అంటే మేము చెప్పలేదన్నమాట. మేము రావట్లేదు అని చెప్పేసాం. ఏంటి రావట్లేదు అని చెప్పి డిసప్పాయింట్ అయిపోయింది మమ్మీ వాళ్ళు, సిస్టర్ వాళ్ళు. సడన్గా వెళ్ళామన్నమాట మేము. మనసి హ్యాపీ దసరా చెప్పు. గిన్నెలు ఖాళీ చేశారా? హ్యాపీ దసరా న్యాచురల్గా. అదొక్కటి ఎలా తింటాం? ఏ మనసి? ఇంకో ఇద్దరు కోతులు చేరారు. మొన్నటి వరకు నలుగురే అయ్యారు, ఇప్పుడు 6 మెంబర్స్ అయ్యారనమాట. ఇప్పుడు నైట్ 12 అయింది. ఈ పిల్లస్ అంతా మేమంతా ఇలా ఇక్కడ కూర్చొని మీటింగ్ పెట్టాం. ఇప్పుడే పడుకోవడం ఉండదు, ఎన్నింటి పడుకుంటామో కూడా తెలియదు అనమాట. అసలు పండగ నైటే మాకు. పిల్లస్ అంతా గొడవలు పడి తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. అలాగే పడుతున్నా. మమ్మీ వెళ్ళి పడుకుంది, మమ్మీ కోపిక అయిపోయింది. అదిగో ఈ బుడ్డ పిల్ల కూడా చూసారా, 12 అయినా పడుకోవట్లేదు. బుడ్డ పిల్ల చూసారా? తన్మయ్, తన్మయ్, ఓయ్ ఏంటి చూస్తున్నా? జియో. దసరా ఫెస్టివల్ అయిపోయి కూడా 1 వీక్ అవుతుంది. ఈ వీడియో పెట్టడం ఎందుకు లేట్ అయింది అనేది ఇంకో వీడియోలో చెప్తాను.